రెండు వేల ఇరవై మూడు మే నెలలో karimnagar లోని టీటీడీ వారు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నిర్మించాలనే సంకల్పంతో టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి భూమి పూజ నిర్వహించారు. రెండు సంవత్సరాలు పూర్తయినా ఆలయ నిర్మాణం ప్రారంభం కాలేదు. ఆలయ నిర్మాణం ప్రారంభించాలని పద్మనగర్ టీటీడీ స్థలంలో కొబ్బరికాయలు కొట్టి పూజ చేసి karimnagar కు చెందిన వెంకటేశ్వర స్వామి భక్తులు దుంపెటి రాము, లత, సింధూరా గారి ఆధ్వర్యంలో వినూత్న నిరసన చేపట్టారు.
శ్రీనివాస వాసుదేవ వాసుదేవ ఏడుగొండలవాడ ఏడుగొండలవాడ వాసుదేవ వాసుదేవ గోవింద.
ప్రజలకి చేరువ చేసే ఉద్దేశంతో టీటీడీ వారు వివిధ రాష్ట్రాల్లో వివిధ ప్లేస్లలో ఆలయాన్ని ఏర్పాటు చేస్తున్నారని, అందులో భాగంగా karimnagar లో రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో మన karimnagar అప్పుడున్న వైవి సుబ్బారెడ్డి గారు మన karimnagar కి కేటాయించారండి. టీటీడీ టెంపుల్ నిర్మాణం కోసం karimnagar కేటాయించారు. అప్పుడు శంకుస్థాపన అట్ట అట్టహాసంగా మంచిగా జరిగిందండి. దాని తర్వాత అందరూ భావించారు ఇంకా రెండేళ్లలో పూర్తి అయిపోతుంది, మొత్తం కంప్లీట్ అయిపోతుంది, ఆలయం నిర్మి నిర్మాణం పూర్తి అయిపోతుందని భావించారు. కాకపోతే ఈరోజు ఇక్కడ చూస్తే రెండు సంవత్సరాల తర్వాత ఇక్కడికి వచ్చి చూస్తే కంప్లీట్గా అసలు ఏం లేదండి. కనీసం పునాదులో కూడా నోచుకోలేదండి ఆలయం. ఆలయం నిర్మాణం మళ్ళీ కంప్లీట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. రాజకీయ రాజకీయ కోణంలో ఆలోచించకుండా అందరూ దేవుని దేవుని యందు కృప ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఆలయాన్ని నిర్మించాలి. ఇక్కడ ఈరోజు మేము ఆలయం ప్రతిష్ట ఆలయం ఆలయ నిర్మాణం మళ్ళీ ఆలయ నిర్మాణం అనేది ప్రారంభించాలని చెప్పేసి ఉద్దేశంతో మేమందరం ఈరోజు శ్రీనివాసి శ్రీ శ్రీవారి భక్తులమందరం ఈరోజు ఇక్కడికి వచ్చి కొబ్బరికాయ కొట్టి ఫోటోకి నమస్కారం చేయడం జరిగిందండి. ఇప్పుడు కంటిన్యూ చేస్తూ ఉంటామండి ఆలయ నిర్మాణం.
ఇక్కడ మన టెంపుల్కి నిర్మాణం జరిగింది, పూజ అయింది, అన్నీ అయినాయి. కానీ ఏం పనులు జరగలేదు. మాకు ఇక్కడ టెంపుల్ కావాలి అని మేము ఇవాళ రా వచ్చి స్వామివారిని మాకు ఇక్కడికి చేరుకోవాలి, స్వామివారు మాకు ఇక్కడ karimnagarలో టెంపుల్ కావాలని మేము కోరుకుంటూ ఇక్కడ ఫోటో పెట్టి ఇక్కడ అన్ని శుభ్రం చేసి కార్యక్రమం చేయడం జరిగింది. ఇది మాకు ఇక్కడ టెంపుల్ కావాలని మేము కోరుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించాం.